నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. ప్రధాన మాలాధారణ సృష్టికర్త మర్రెబోయిన రామదాసు గురుస్వామి ముదిరాజ్ పెనుగంచిప్రోలు శ్రీ గోపయ్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ దేవస్థానం ప్రధాన అర్చకులు మర్రెబోయిన వెంకటరమణ గురుస్వామి ముదిరాజ్ సంస్కరణ సభ ఖమ్మం చెరుకూరి మామిడి తోటలో నిర్వహించారు. దీక్షా స్వాములు, గురుస్వాముల సహాయ సహకారాలతో గురుస్వామి కొమ్మినబోయిన రాంబాబు అధ్యక్షతన జరిగిన సభలో ముఖ్య అతిథులు వెంకటరమణ గురుస్వామి తండ్రి మర్రెబోయిన గోపాలరావు, కుమారుడు మర్రెబోయిన వెంకటప్రసాద్, దేవస్థాన అర్చకులు సూరిబాబు, ద్వారకారావు, వసంతయ్య, గోపీకృష్ణ, చలపతిరావు, కాశీరాజు, శివకుమార్ తదితరులు మాట్లాడారు. గురుస్వాములు రామదాసు, వెంకటరమణ చేసిన సేవలను వారు కొనియాడారు. వారి ఆశయాన్ని, సేవా దృక్పథాన్ని ముందుకు తీసుకుపోతామని ప్రతినబూనారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమానికి ముందు గురుస్వాములు రామదాసు, వెంకటరమణ చిత్రపటాలకు పూలమాలలు వేసి, పూలు చల్లి, కొబ్బరికాయలు కొట్టి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. కార్యక్రమాన్ని గురుస్వాములు నాగులవంచ గోపి, పమ్మి, కొత్తగూడెం పొందుల ముత్తయ్య, ముష్టికుంట్ల బోళ్ల వెంకటేశ్వర్లు పర్యవేక్షించారు.
యావత్ పూజావసానకం తావత్వం ప్రజ్వల సుస్థిరా భవ. స్థానదేవతాభ్యో నమః. గంధపుష్పాక్షదాన్ సమస్తోపచారాన్ పరికల్పయామి.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
లక్ష్మీమన
యం గామశ్వం
రథమధ్యాం అస్తోదినీం
శ్రియం దేవి శ్రీర్మా దేవీ సుజదా తామివోహ శ్రియం
చంద్రాం ప్రభాససాజ్వలందేం శ్రియం సాముదారా
జదాం తాపుణే మాయాంతరాయాస్య భాగ్యాలక్ష్మీ
మాం భేదవాసైస్తామలక్ష్మీరణాసయామ్యహం.
సర్వాణి నుదరాజం
శ్రీర్మే అలక్ష్మీర్మే నశ్యతు
భజతో మనసకామమసీమహి.
పశూనాగం రూపమన్యస్య మే శ్రీ
ఆవస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవతమే గృహే
మాతరం శ్రియం
మాలిని మనపగామి.
ప్రబోధం సుమావి
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి.
అదేవిధంగా సూరిబాబు గారిని కూడా ఉన్నాం, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచో, వారి అల్లుడైనటువంటి వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచో ఉన్నాం. అదేవిధంగా వేదిక మీదకి రావాలి కానీ శివకుమార్ గారిని కూడా శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దీక్ష రాచకొండ దీక్షలో స్వామి వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచో వల్ల దయచేసి ముందుగా మరి శుభాకాంక్షలు తెలంగాణ సేవా సమితి తిరుపతమ్మ తల్లి సేవా సమితి ద్వారా తెలియజేస్తూ, మరి అటువంటి కమిటీ వారైనటువంటి మరి బాళ్ళ వెంకటేశ్వర గురుస్వామి వారు, ఎడవల్లి శ్రీనివాసరావు గారు, స్వామి అకుసరాలుగా అమ్మవారి
కారణంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా స్వాములు గురుస్వాముల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవాలని శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దీక్షా సేవా సమితి సభ్యులు కోరిక మేర జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి స్వాములు గురుస్వాములు అందరూ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి మాకు అందరికీ సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
తెలియజేసుకుంటూ మరి అలాగే ఈ యొక్క ఈరోజు ఈ సంతాప సభ అనేది మరి అన్నయ్య గారి యొక్క వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ మంచి సంకల్పంతో మీరందరూ ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు వారు ఎంతో పైనుంచి ఆనందిస్తూ ఉంటారు. మరి అలాగే ఇప్పుడు గురుస్వాములుగా ఉన్నటువంటి స్వాములు ఎవరైతే ఉన్నారో ఏ విధంగా అయితే వారి యొక్క సహాయ సహకారాలు అందించారో తప్పకుండా భవిష్యత్తులో కూడా స్వాములుగా ఎన్నుకోబడినటువంటి ఈ గురుస్వాములు కూడా 365 రోజులు కూడా మీకు అందుబాటులో ఉండి ఆ యొక్క స్వామివారి అమ్మవారి యొక్క దీక్షలో నిమగ్నమై తప్పకుండా మీ ఇందాక ఇద్దరు ముగ్గురు స్వాములు చెప్పారు. కార్యక్రమానికి కూడా మన అన్నయ్యను తలుసుకుంటూ మనందరం కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలని, ఆయన ఏ మార్గాన్ని అయితే సూచించారో, ఎలా అయితే దీక్ష చేశారో, ఎలా అయితే నియమ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్వామి ఈ స్వామి మన ఖమ్మం జిల్లా ప్రథమ స్వామి అన్నట్టే మోస్ట్ సీనియర్ స్వామి. అంతేవిధంగా నా పాటల్లో అమ్మవారి కళ్యాణం పాట నేను బాగా పాడి నమ్ము చూద్దాము రండి మహగోపయ్య తిరుపతమ్మ కళ్యాణం చూద్దాము రండి,
కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ గోపయ్య కళ్యాణము చూద్దామురా రండి.
కళ్యాణము చూద్దామురా రండి, మహగోపయ తిరుపతమ్మ కళ్యాణము చూద్దామురా రండి.
వారి కూతురు అయ్యి
కాకని వారి కోడలు అయ్యి గోపయ్య స్వామిని కళ్యాణమాడినా. గోపయ్య స్వామిని కళ్యాణమాడిన చక్కనైన మా తిరుపతమ్మ తల్లి కళ్యాణ. Thank you.
గారు ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తాను, నువ్వు డిసెంబర్ నెలలో ఫోన్ చేయి.
నుంచి వచ్చిన మన గురువులకి ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు.
నాన్నగారు చెప్పిన దీక్ష సేవా సమితి ఈ 40 రోజులు దీక్ష మాత్రమే కాకుండా అమ్మవారి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా లేదా ఇతర దేవతా ఉత్సవాలు, ప్రతిష్టలు ఏవి జరిగినప్పటికీ అమ్మవారి దీక్ష సేవా సమితి పేరుతో ఏర్పడిన భక్తులు వెళ్ళి సేవ చేసి పరోపకారంగా అమ్మవారి దీక్ష గురించి ప్రచార నిమిత్తం వారి వంతు బాధ్యత నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారు, ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తాను, నువ్వు డిసెంబర్ నెలలో ఫోన్ చేయి.
నుంచి వచ్చిన మన గురువులకి ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు.
నాన్నగారు చెప్పిన దీక్ష సేవా సమితి ఈ 40 రోజులు దీక్ష మాత్రమే కాకుండా అమ్మవారి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా లేదా ఇతర దేవతా ఉత్సవాలు, ప్రతిష్టలు ఏవి జరిగినప్పటికీ అమ్మవారి దీక్ష సేవా సమితి పేరుతో ఏర్పడిన భక్తులు వెళ్ళి సేవ చేసి పరోపకారంగా అమ్మవారి దీక్ష గురించి ప్రచార నిమిత్తం వారి వంతు బాధ్యత నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావాలని కోరుతా ఉన్నా. ఈరోజు దీక్షా స్వాములు తెలంగాణలో మరి రిజిస్ట్రేషన్ చేసుకొని యూనియన్ ఫామ్ చేసుకున్నారు. అయితే మరి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి సేవలో రాంబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కొమ్మినబోయిన రాంబాబు గారిని.